ఇంట్లో అన్నం మిగిలిపోయిందా? ఏమీ పర్వాలేదు, సింపుల్ అప్పటికప్పుడు ఈజీగా అయిపోయే dosa recipe ట్రై చేయండి. ఈవెన్ పిల్లలకి టిఫిన్ బాక్స్ లాగా కూడా పెట్టడానికి యూజ్ అవుతుంది. మార్నింగ్ టైం లేనప్పుడు మీరు కూడా మంచిగా బ్రేక్ఫాస్ట్ లాగా దీన్ని తీసుకోవచ్చు. చాలా ఎమ్మీగా టేస్టీగా కూడా ఉంటుంది. లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక మిక్సీ జార్ అనేది ప్రిఫర్ చేస్తున్నా. ఆ మిక్సీ జార్లో మిగిలిపోయిన అన్నాన్ని యాడ్ చేస్తున్నాను. దానికి తగ్గట్టుగానే ఒక పావు కప్పు వరకు నేను పెరుగుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 1 కప్పు వరకు రవ్వని యాడ్ చేస్తున్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే మనం కప్పు యూజ్ చేస్తామో అన్నంకి మెజర్ చేసుకోవడానికి అదే కప్తో ఒక కప్పు వరకు ఏదైతే మనకి రవ్వ ఉంటుందో అది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మనం పిండి అయితే రుబ్బుకోవాలి. ఏ విధంగా అయితే మనం dosa batter కలుపుకుంటామో, అంటే పిండి మిక్స్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం థిక్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఇంకొకసారి మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా స్పూన్తో లేదా గంట అనేది యూజ్ చేసి ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుతో పాటు చిటికెడు చక్కెరని కూడా వేసుకొని ఇంకొకసారి మనం బ్యాటర్ సెట్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి, dosa యొక్క కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు. ఇప్పుడు ఐరన్ తవ్వ వేడి చేసుకొని dosa batter అనేది వేసుకొని మంచిగా కాలేంత వరకు మనం కాల్చుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ బదులు నెయ్యి అనేది యూజ్ చేయండి గ్రీజింగ్ కోసం. ఎందుకంటే ఎందులో అయినా విటమిన్స్ కానీ మినరల్స్ కానీ అవన్నీ కూడా అబ్జర్వ్ కావడానికి నెయ్యి అనేది చాలా క్రూషల్ రోల్ ప్లే చేస్తుంది మన బాడీలో అబ్జర్వ్ కావడానికి. సో బెటర్ ఆయిల్ బదులు నెయ్యి అనేది యూజ్ చేయండి. ఏ పచ్చడిలోకైనా బాగుంటుంది. ఈవెన్ పొడి, ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఈ పొడి కూడా చాలా బాగుంటుంది. ఇది స్పెషల్ పొడి మన ఛానల్ అవైలబుల్గా ఉంది, ఒక్కసారి చెక్ చేయొచ్చు ఆ లింక్ అనేది. చాలా హెల్త్కి మంచిదైన ఈ పొడి. సో అన్నంలోకి కూడా మీరు తీసుకోవచ్చు ఈ పొడి అనేది. సో ఇది వాళ్ళ వీడియో, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న dosa recipe leftover rice తో. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.